ఈరోజు బీసీ సంఘాల బంద్కు నిజామాబాద్ బార్ అసోసియేషన్ పూర్తి మద్దతు ఇస్తూ ఉంది వారికి. మరి ఈ సందర్భంగా బీసీలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో నలభై రెండు శాతం రిజర్వేషన్ని, దాన్ని ప్రభుత్వము వెంటనే అమలు చేయాలని, దీనిని నైన్త్ షెడ్యూల్లో పెట్టి చట్టం చేసి వారికి స్థానిక ఎన్నికల్లోనే దాన్ని అమలు చేయాలని బార్ అసోసియేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే ఈ ప్రస్తుత ప్రభుత్వము మరి శాసనసభలో ఈ యొక్క నలభై రెండు శాతాన్ని ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్రము వెంటనే దీనిని పార్లమెంటులో పెట్టి మరి నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ శాతాన్ని మరి బీసీలకు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ బంద్ అనేది నినాదం ఇచ్చిందో దానికి మేమందరం కూడా మద్దతు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ని రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ బిల్ చేసి పంపింది, దాన్ని కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా పంపాల్సి చేయాల్సిన అవసరం ఎంత ఉంది. వెంటనే దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చి ఈ రిజర్వేషన్ని రాజకీయ రిజర్వేషన్ ఓన్లీ స్థానిక సంస్థలే కాదు ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలా. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా రాజకీయ రిజర్వేషన్ ఉందో అదేవిధంగా బీసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే బీసీలు అనే వాళ్ళు అభివృద్ధి చెందుతుంది. కేంద్ర ప్రభుత్వము ఎవరిని అడిగి అసలు పది పర్సెంటేజ్ ఈబీసీ రిజర్వేషన్ ఇచ్చింది, ఎవరితోటి తీసుకున్నది? వాళ్ళ వెంటనే పది పర్సెంటేజ్ ఈబీసీలకు ఇచ్చినప్పుడు బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వదందుకు ఎందుకు వెనకడు చేస్తుండో అర్థం కావడం లేదు. కనుక తక్షణమే కేంద్ర ప్రభుత్వం అనేది దీని మీద స్పందించి దీన్ని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇచ్చేసి దేశవ్యాప్తంగా కులగణన చేసి అవసరమైతే ఇంకా దీన్ని పెంచాలని కూడా ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటూ ఈ ఈ యొక్క రిజర్వేషన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టి మొత్తము బీసీలకు న్యాయం జరిగే విధంగా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పర్సెంట్ను ఏదైతే కోర్టులు కొట్టేసాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని బీసీలు రాష్ట్రమంతా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. ఫార్టీ ఫార్టీ టూ పర్సెంట్ అమలు కావాలని చెప్పేసి. అయితే ఇది మామూలుగా ఓ జీవో ప్రకారం అయ్యేది కాదు. ఇది దీన్ని చట్టరూపంగా తీసుకురావాల్సి వస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వము చట్టాన్ని తయారు చేసి కేంద్రం పంపితే అది పార్లమెంట్లో డిస్కషన్ చేసి పార్లమెంటు అప్పుడు రాష్ట్రపతి ఆమోదాన్ని పంపుతుంది. అప్పుడు దాన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టినట్లయితే దానికి రక్షణ ఉంటుంది. దాన్ని ఎవరు కూడా దాన్ని కదిలించలేరు. అంటే కోర్టు రివ్యూస్ అనేది ఉండదు దాని మీద. కాబట్టి ఆ విధంగా నైన్త్ షెడ్యూల్లో పెట్టి పెట్టినట్టయితే ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది గ్యారంటీగా మన బీసీలకు అందుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం. గతంలో పట మద్రాసు ప్రభుత్వం వాళ్ళు అంటే జయలలిత సీఎంగా ఉన్నప్పుడు ఆమె సిక్స్టీ నైన్ పర్సెంట్ సాధించుకున్నది. ఏ విధంగా? ఇదే విధంగా ఒక చట్టాన్ని తయారు చేసి కేంద్రంలో ఆమె నైన్త్ షెడ్యూల్లో రాజ్యాంగాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. అంటే ఇప్పుడు మనం పని కూడా, రాష్ట్ర ప్రభుత్వాల పని కూడా చట్టాన్ని కేంద్రంగా పంపాలి, తర్వాత దీన్ని రాజ్యాంగం సవరణ చేసుకోవాలి. ఈనాడు క్యాప్ పెట్టింది యాభై శాతం మించరాదని చెప్పేసి, మరి ఈడబ్ల్యూసీ వచ్చినప్పుడు దానికి తెలుసు కదా, అది సిక్స్టీ పర్సెంటే మించిపోయింది. అప్పుడు ఎవరు కూడా మేము అడ్డుకోలేదు. అదేవిధంగా ఇప్పుడు కూడా దీన్ని ఏం చేయాలంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టిస్తే దీనికి రక్షణ ఉంటుందని చెప్పేసి మేము కోరుతున్నాము.
జై బీసీ.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బంద్కు న్యాయవాదుల పక్షాన్ని వాళ్ళ మద్దతు తెలిసి బంద్కు సహకారం అందించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే స్థానిక సంస్థల్లో జనాభా ప్రకారం యాభై ఏడు శాతం ఉన్న తెలంగాణ ప్రాంతంలో బీసీలకు తక్షణమే నలభై రెండు శాతము రిజర్వేషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము జీవోల ద్వారా కాకుండా రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ ద్వారా తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము. ఇవాళ కోర్టులు ఎందుకు కొట్టేస్తున్నాయి అంటే రాజ్యాంగ ప్రకారం లేని కారణంగా వాళ్ళ జీవోలను కొట్టేస్తున్న తరుణం ఉన్నది. కావున ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలా. శాస్త్రీయబద్ధంగా ఏదైతే సర్వే చేయించి దేశవ్యాప్తంగా కావచ్చు, ఇవాళ రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా, ఇంకా విద్యాపరంగా అన్ని అన్ని రంగాల్లో ఇవాళ బీసీలకు రిజర్వేషన్ ఏర్పాటు చేసేందుకు రాజ్యాంగబద్ధంగా సవరణ తీసుకొచ్చి దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ను అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బిల్లుని రా తెలంగాణ చీఫ్ మినిస్టర్ రా రా రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఈ సమగ్ర సర్వే చేయించి ఫార్టీ టూ రిజర్వ్ బీసీ రిజర్వేషన్ని అమలు చేస్తూ కేంద్రానికి పంపించారు. దాన్ని ఈ యొక్క బిల్లును అడ్డుకోవడానికి సుప్రీంకోర్టులో కేసులు వేసి దాన్ని డిస్ ఆ యొక్క సుప్రీంకోర్టులో ఉన్న కేసును డిస్మిస్ చేశారు. కేవలము ఇప్పుడు ఇదే బీజేపీకి కేంద్రానికి చిత్త చిత్తశుద్ధి ఉంటే బీసీ బిల్లుని ఏదైతే అడ్డుకుంటుందో దీన్ని అమలు చేసి రాజ్యాంగ సవరణ చేయాలని కోరుకుంటున్నాము. ఏ విధంగా అయితే గతంలో ఎనిమిది శాతం ఉన్న ఓబీసీ వాళ్ళకు టెన్ పర్సెంట్ ఎబో రిజర్వేషన్ కల్పించారో, ఎలాంటి చిత్తశుద్ధి చూపించారో, మరి ఈరోజు బీసీలు అరవై పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఏ విధంగా బిల్లును అమలు చేసి ఆ వారి చిత్తశుద్ధిని చూపించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా అడ్వకేట్ అసోసియేషన్ నుంచి అందరము ఈ ఈరోజు బంద్కు సంపూర్ణ ప్ర ప్రకటన మద్దతు ఇస్తున్నాము.
సుదర్శన్ రావు న్యాయవాదిని, మా సహచరులు, మా బార్ అసోసియేషన్ వాళ్ళ సంపూర్ణ ఆలోచన మేరకు ఈరోజు బీసీలకు ఎనభై సంవత్సరాల నుంచి ఎవ్వరు పట్టించుకోనటువంటి సందర్భంలో ఈరోజు వాళ్ళు చైతన్యవంతం కావాలనే ఆలోచన రావడమే ఒక విశిష్టమైన విషయం. ఎనభై సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు బీసీల మాకు న్యాయం జరగడం లేదని అడుగుతున్నారంటే స్వతంత్రంలో ప్రజాస్వామ్యంలో ఎంత స్వేచ్ఛ వాతావరణాన్ని కలగజేశారో ఈ ప్రభుత్వ వాళ్ళు అని తెలియడం జరుగుతున్నది. కాబట్టి వీరికి వీలైనంత త్వరగా చట్టపరంగా, రాజ్యాంగ పరంగా రాష్ట్రపతి సూచన మేరకు అన్ని రకాలుగా ఆలోచించి ఒక న్యాయం చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీల మీద మంచి అభిప్రాయంతో ప్రేమతో నలభై రెండు శాతం రిజర్వేషన్ని అసెంబ్లీలో పాస్ చేసి పంపిస్తే దానికి అనుకోని కారణాల వల్ల ఎదురైన సంఘటనకు నిరసన తెలుపుతున్న బీసీ సంఘాలకు తెలుగుదేశం పార్టీ జిల్లా లీగల్ సెల్ కన్వీనర్గా నేను పూర్తిగా మా పార్టీ పరంగా, లీగల్ సెల్ పార్టీ పరంగా నేను మద్దతు తెలియజేస్తున్నాను.
స్టార్ట్. ఈరోజు నిజామాబాద్ బార్ అసోసియేషన్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బీసీ బంద్కు పూర్తిగా పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ, ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు న్యాయం చేయాలని నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి అత్యంత చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉంటే, బీసీ ప్రజల పక్షాన ఈరోజు హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్లు వేసుకుంటూ బీసీ రిజర్వేషన్లను ఆపుతున్న వారిపై ఆపుతున్న వారు ఎన్ని కుట్రలు చేసినా కానీ ఈ బీసీలకు జరిగే రిజర్వేషన్ నలభై రెండు శాతం అనేది ఆగబోదు. దీన్ని ఖచ్చితంగా మేము పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. బీసీలకు మా పూర్తి మద్దతు తెలుపుతూ ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను చూసుకుంటే ఐదు నుంచి ఎనిమిది శాతం ఉన్న ప్రజలకు పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ఏంటి, అరవై శాతం ఉన్న బీసీ ప్రజలకు నలభై రెండు శాతం ఇవ్వడానికి ఇన్ని కుట్రలు చేస్తున్నారంటే దీన్ని అందరూ గమనించవలసిందిగా మేము కోరుకుంటూ మరొకసారి దీనికి పూర్తి మద్దతు తెలియజేస్తూ మేము బీసీల పక్షాన్ని నిలబడతామని న్యాయవాదులందరుగా విజ్ఞప్ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ సమావేశమైన కారణాలు మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు మరియు మా లీగల్ సెల్ కార్యవర్గ సభ్యులు అందరూ ఇక్కడికి హాజరైన సమావేశం ఏంటంటే, బీసీ బీసీ యొక్క బిల్లు రాహుల్ గాంధీ ఆదేశం మేరకు రేవంత్ రెడ్డి గారు బిల్లు యొక్క లోక మన తెలంగాణ అసెంబ్లీలో బిల్లు అమెండ్ చేసి సుప్రీంకోర్టు హైకోర్టుకు సుప్రీం.
ఈరోజు బీసీ సంఘాల బంద్కు నిజామాబాద్ జిల్లా లీగల్ సెల్ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతా ఉన్నాము. మా లీగల్ సెల్ చైర్మన్ గణేష్ గారు, అలాగే శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే మా టీం అంతా ఇక్కడ మేము ఈ యొక్క బంద్కు పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉందో దానికి ప్రస్తుత ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి మరి దాన్ని కేంద్రానికి పంపడం జరిగింది. మరి ఇప్పుడు కేంద్రము పార్లమెంట్లో ప్రవేశపెట్టి నైన్త్ షెడ్యూల్లో చేర్చి దాన్ని చట్టం తీసుకొచ్చినట్లయితే మరి బీసీ వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారు కష్టపడి దాన్ని కేంద్రానికి బిల్లు పంపడం జరిగింది. దాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వము మరి బిల్లు రూపంలో చట్టం తీసుకొచ్చి దాన్ని అమలు చేసినట్లయితే మరి బీసీలకు న్యాయం చేకూరుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరి మేము మా లీగల్ టీం తరఫున వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు వెంటనే ఈ వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టి చట్టం చేయాల్సిందిగా కోరుకుంటూ నలభై రెండు శాతాన్ని వెంటనే అమలు చేయాలని, అది కూడా ఈ స్థానిక సంస్థల్లోనే నలభై రెండు శాతాన్ని బీసీలకు ఇచ్చినట్లయితే వారికి ప్రయోజనం చేకూరుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, ఏదైతే జస్టిస్ ఈశ్వరయ్య గారు బిల్లు డ్రాఫ్ట్ చేశారో ఆ యొక్క పద్ధతిని అనుసరిస్తే ఇంకా బాగుంటుంది అనేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి మా లీగల్ టీం తరఫున అందరము ఈ యొక్క బీసీ రాష్ట్ర బంద్కు మేము పూర్తి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు ఇక్కడ సమావేశం కారణము ఏమనగా బీసీ బిల్లుకు పూర్తి మద్దతుగా మా కాంగ్రెస్ లీగల్ సెల్ ప్ర ప్రెసిడెంట్ తరపు చైర్మన్గా మేము పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఏదైతే రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు చట్టం తీసుకువచ్చి మేము రాజ్యసభలోకి పంపించారో, అక్కడ ఈ రాజ్యసభ సభ్యులు బీజేపీకి ఎంత చిత్తశుద్ధి ఉందో వాళ్ళు కూడా ఈ బిల్లుని అమలు చేసి వారి యొక్క చిత్తశుద్ధిని చూపించాలని మేము కోరుకుంటున్నాము. వీరు ఓబీసీది ఎయిట్ పర్సెంట్ ఉన్న ఓబీసీకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ ఏ రకంగా చేశారో అదేవిధంగా సిక్స్టీ పర్సెంట్ ఉన్న ఈ భారతదేశంలో సిక్స్టీ పర్సెంట్ ఉన్న బీసీలకు కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బిల్లును అమలు చేయాలని మేము ఈ బంద్కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాము.